హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel me crazy Bhavana. మీరు తమ్నైల్ చూసే వీడియోలోకి వచ్చి ఉంటారని అయితే అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో ఏంటి అనేది అయితే చూసేద్దాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనైతే కోన్ షేప్లో ఉన్న దాంతో అయితే రంగోలీ వేస్తున్నాను. అది ఎలా చేశారక్క అని అయితే చాలామంది సిస్టర్స్ అయితే నన్ను అడిగారనమాట. నాకు కొంచెం టైం కుదరక చేయలేకపోయాను సిస్టర్స్. మీరు అడిగినందుకు ఇప్పుడైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మిస్ అవ్వకుండా అయితే చూడండి, ఎందుకంటే నేను చెప్పేది ఎలా యూస్ చేసుకోవాలి అనేది కూడా ఇందులో ఉంటుందన్నమాట. అందువల్ల చూపిస్తున్నాను. దీనికి మనకి కావాల్సింది ఏంటంటే వేస్ట్గా అంటే పనికిరాని టెక్స్ట్ బుక్ అట్టాలు కానీ లేకపోతే notebooks అట్టాలు కానీ మనకు అవసరమైతే అవుతాయి అన్నమాట. దాన్ని ఇలా కోన్ షేప్లో అయితే తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్నది మనం కట్ చేసుకోవచ్చు అనమాట. లేదు పెట్టేసుకుంటాను అనుకుంటే దాన్ని కూడా ఫోల్డ్ చేసుకుంటే ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది. కానీ నాకు అంత అవసరం లేదులే, సరిపోతుంది అని చెప్పి అంతవరకు అయితే నేను దాన్ని కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా కట్ చేసుకొని పిన్ చేసేసుకున్నాను. పిన్ చేసుకున్నాక ఇప్పుడు దాన్ని మనకి షేప్ అనేది చేసుకోవాలన్నమాట. అంటే పైన కింద ఎగుడు దిగుడుగా ఉంది కదా, దాన్ని రౌండ్గా ఇప్పుడు అంబ్రెల్లా ఎలా కట్ చేసుకుంటామో ఆ టైప్లో అట్లా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఒక సైడ్ అయితే హైట్ ఉండాలి, ఒక సైడ్ అయితే డౌన్ ఉండాలన్నమాట. ఇప్పుడు మనకి ముగ్గు వేసేటప్పుడు మన చేతికి లోపలికి ఉండేది డౌన్లో ఉండాలి, బయటకు ఉండేది చూసారు కదా, బయటికి ఇప్పుడు ఉండేది డౌన్లో ఉండాలన్నమాట. అట్లా క్లోజ్ చేసుకోవడానికి ఒకటి హైట్ ఒకటి డౌన్ ఉండాలి. ఎందుకంటే గబుక్కుని ఇట్లా బెండ్ చేసిన ముగ్గు అనేది పడిపోకుండా. ఇంకా కింద హోల్ అనేది మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇంకా నేను అది ఇందాక కట్ చేశాను కదా, ఎక్స్ట్రా ఉంది, అది కదలకుండా దాంట్లోంచి ముగ్గు రాకుండా నా దగ్గర ప్లాస్టర్ అయితే ఉందండి. ఆ ప్లాస్టర్ అయితే దానికి వేసేసుకుంటున్నాను. మీ దగ్గర గమ్ ఉంటే గమ్ వేసుకోండి, ఇంకా నా దగ్గర గమ్ లేదనమాట. ఇంకా సరే అని చెప్పి నేనైతే ప్లాస్టర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇంక ఇలా ప్లాస్టర్ వేసుకొని దాన్ని అంతా మనం ఇలా ముగ్గు అనేది బయటికి రాకుండా ఇలా అతికించుకోవాలన్నమాట. అతికించుకొని మళ్ళీ కొస అనేది కొంచెం ఇప్పుడు ప్లాస్టర్ వేసాం కదా, అక్కడ కొంచెం ఎడ్జ్లో అనేది మళ్ళీ కట్ చేయాలన్నమాట. చూసారు కదా, ఆ ఎడ్జ్ మీద కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత హోల్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలన్నమాట. అంటే మనకి ఎంత సైజు లావుగా కావాలా ముగ్గు వేసుకోవడానికి, సన్నగా కావాలా అనేది హోల్ చూసుకొని సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్నాక ఇంకా ఈజీగా మనం రంగు ఎలా వేసుకోవాలనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇలా చేస్తుంటే మా చిన్న పాప కూడా మమ్మీ నాకు కూడా చేసి అనేది గోల చేస్తుంది అనమాట. వీడియో తీయనీయకుండా గోల పెడుతుంటే ఇంకా సరే అని చెప్పి తనకు కూడా అయితే ఒకటి చేసి ఇచ్చానండి. చూసినారు కదా, నేను వేస్తుంటే తను కూడా వేస్తూ ఉంటుంది అనమాట. ఇంక అందువల్ల తనకు కూడా ఒకటి చేసిద్దాంలే అని చెప్పేసి అయితే చేశాను.
చూడండి, తనకైతే చిన్నది చేసాను, నేను కొంచెం పెద్దది చేసుకున్నాను అనమాట. ఇంకా వాకిట్లో కూడా అండి దీంతో అయితే డైలీ యూస్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. చూడండి, ఇప్పుడు దాన్ని మనము వేసుకోవడానికి అలాగే ముగ్గు దాంట్లో నింపుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. బాటిల్స్తో కూడా వేసుకోవచ్చు అనమాట. కాకపోతే దాన్ని మూత తీసి దాంట్లో పోయడం కొంచెం కష్టంగా ఉంటుందని నేను ఈ వే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చూడండి, దాంట్లో నింపుకోవడం కూడా ఈజీగా ఇలా అంటే దాని లోపలికి వచ్చేస్తుంది, గిన్నెలోంచి తీసుకోవచ్చు అనమాట. బాటిల్స్లో అంటే కింద పోతుంది, సన్నగా ఉంటుంది కదా హోలు, అందువల్ల కొంచెం కష్టంగా ఉంటుందని నేను ఈ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. నేను ఇలానే ఎక్కువగా వేస్తాను. బాటిల్స్ కూడా యూస్ చేసుకొని వేసుకోవచ్చు, ఇంకా అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. నేనైతే ఇది ఇంకా సింపుల్గా ఉంటుందని అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, చుక్కలు కూడా అండి చాలా ఈజీగా పెట్టుకోవచ్చు మనం ఎలా అంటే అలా. ఇప్పుడు మనం చేతికి కోన్ పెట్టుకుంటాం కదా, అలా ఈజీగా ఉండాలి అని చెప్పేసి అయితే ఈ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా పనికిరాని బుక్స్ అయితే మనం చాలా ఈజీగా రంగోలీ అయితే వేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. Bye friends.